Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. కొత్తగా చూసేవారు ఎవరైనా ఈ ఛానల్ అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు ఎనభై ఏడో అధ్యాయము మనం చదువుకుందాం. ఆయన పట్టణపు పునాది పరిశుద్ధ పర్వతముల మీద వేయబడి ఉన్నది. యాకోబు నివాసులన్నిటికంటే సీయోను గుమ్మములు యెహోవాకు ప్రియములై ఉన్నవి. దేవుని పట్టణమా, మనుషులు నిన్ను గూర్చి మిక్కిలి గొప్ప సంగతులు చెప్పుకొందురు. రహాబు, ఐగుప్తు, బబులోనును నాకు పరిచయులన్నీ నేను తెలియజెప్పుచున్నాను. ఫిలిష్తీయ తూరు కూషులను చూడుము, వీరు అచట జన్మించరని యుందురు. ప్రతి జనము దానిలోనే జన్మించిననియు సర్వోన్నతుడు తానే దాన్ని స్థిరపరచెననియు సీయోనును గూర్చి చెప్పుకొందురు. యెహోవా జనముల సంఖ్య వ్రాయించినప్పుడు ఈ జనము అక్కడ జన్మించినని సెలవిచ్చెను. పాటలు పాడుచు వాయిద్యములు వాయించుచు మా ఊటలన్నీయు నీయందే ఉన్నాయని వారందురు. ఈ యొక్క వచనాలు మనం చదువుకొని ఉన్నాము. ఆ పట్టణపు పునాది అంట పరిశుద్ధ పర్వతం మీద వేయబడి ఉన్నదంట. యాకోబు నివాసులన్నిటికంటే సీయోను గుమ్మము యెహోవాకు ఎంతో ప్రియములుగా ఉన్నాయంట. దేవుని పట్టము మనుషులను గూర్చి మిక్కిలి గొప్ప సంగతులు చెప్పుకొందురంట. ఎందుకంటే దేవుడే నిజమైన దేవుడని ఆయన చేసిన కార్యాలు ఐగుప్తులో అక్కడున్న జనాంగము మొత్తము కూడా ఎంతో గొప్పగా చెప్పుకున్నారంట. రహాబు, ఐగుప్తు, బబులోను ఉన్న అక్కడ ఒక్కటే ఫిలిప్పీలు, తూరు కూషులు చూడుము, వీరు అచ్చట జన్మించిరని యుందురు. ప్రతి జనము దానిలోనే జన్మించిననియు సర్వోన్నతుడు తానే దాన్ని స్థిరపరచిననియు సీయోను గూర్చి చెప్పుకొందురంట. మన దేవుని గూర్చి, సీయోను పట్టణమును గురించి సర్వోన్నతుడు తానేనని ప్రతి జనము కూడా ఆయన వలనే జన్మించారని కూడా చెప్పుకుంటారంట. యెహోవా జనముల సంఖ్య వ్రాయించినప్పుడు ఈ జనములు అక్కడ జన్మించినని సెలవిచ్చెను.
అర్థమైందా పిల్లలు? ఎందుకంటే మన దేవుడు ఎంత నిజమైన దేవుడో ఈ యొక్క వచనాలు మనం చూడగలమన్నమాట. యెహోవా జనముల సంఖ్య వ్రాయించినప్పుడు, అది బెత్లెహేములో యేసయ్య జన్మించినప్పుడు మనము అక్కడ జనన సంఖ్య రాయినట్లు మనం చూస్తూ ఉన్నాము. అప్పుడు దేవుడు జన్మించినట్టు కూడా మనం చూస్తున్నాం. పాటలు పాడుచు వాయిద్యాలు వాయించుచు ఓటలన్నీ కూడా నీయందే ఉన్నవి అని వారందరూ అంట. అంతే కదా, మహిమకు అర్హుడు సర్వోన్నతుడు మన దేవుడై ఉన్నాడు. ఆ వచనాలే ఇక్కడ తెలియచేస్తూ ఉంది. ఎందుకంటే దేవుడే నిజమైన వాడు. ఆయన మహిమ ఎవ్వరికి కూడా దేవుడైతే తీసుకువచ్చే దేవుడు కాదనమాట. ఏ ఒక్క నరుడు కూడా తనకు రావాల్సిన మహిమను ఏ ఒక్క దానికి కూడా చెందనివ్వనని కూడా ఆయన చెప్తూ ఉన్నాడు. మన దేవుడు నిజమైన దేవుడు. మీకు ఈ స్టోరీ అర్థమైందా? ఎందుకంటే ఈ బైబిల్ స్టడీ మనం రోజుకొక అధ్యాయము స్టడీ చేసుకుంటూ ఉన్నాం. దీనిలోని మాటలు చదువుకుంటూ ఉన్నాం. దాని అర్థములు మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే దేవుడే నిజమైన దేవుడు. అర్థమైందా పిల్లలు? God bless you all of you. God bless you.